Welcome to our channel A J S Official. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు ఏం పాట పాడదాం అనుకుంటున్నాను అంటే గంగోత్రి సినిమాలో ఒక పాట పాడదాం అనుకుంటున్నాను, వల్లంగి పిట్ట. కాబట్టి ప్రతి ఒక్కరూ నా యొక్క వాయిస్ ఎలా ఉందో విని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లగా రమ్మంట, చిన్నారి పాప పున్నారి పాప తోడుండి పొమ్మంట, తను నవ్విందంటే ఇంకేం కావాలి, నిదరవుతూ ఉంటే తన పక్కనుండాలి, ఈ బంగారు పాపను కంటికి రెప్పల కాచుకోవాలి. వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లగా రమ్మంట, చిన్నారి పాప పొన్నారి పాప తోడుండి పొమ్మంట, చిరు చిరు మాటలు పలికే వేళ చిలక జిష్టి, బుడి బుడి అడుగులు వేసే వేళ హంస జిష్టి, వెన్నెలమ్మలా నవ్వే వేళ జాబిలి జిష్టి, జాబిలమ్మలా ఎదిగే వేళ జిష్టి చుక్క జిష్టి, ఇరుగు జిష్టి పొరుగు జిష్టి నా జిష్టి దేవుని జిష్టి, ఏ జిష్టి తనకు తగలకుండా నువ్వే చూడాలి. వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లగా రమ్మంట, చిన్నారి పాప పొన్నారి పాప తోడుండి పొమ్మంట, ఆటలాడగా చిట్టి చేతిలో బొమ్మనవుతా, ఆకలయ్యగా బుల్లి బుజ్జల బువ్వనవుతా, స్నానమాడే చల్లని వేళ వెన్నెల్లవుతా, ఎక్కెక్కి ఏచే వేళ కన్నీరవుతా, నేస్తానవుతా గురువునవుతా పని మనిషి తన మనిషి అవుతా, నేను చెప్పే ప్రతి మాటకు తనే సాక్ష్యం అవ్వాలి. వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లగా రమ్మంట, చిన్నారి పాప పొన్నారి పాప తోడుండి పొమ్మంట, మా మంచి పాట సింహాద్రి పాట మనసారా వినమంట, తన తీయని పాటే అమ్మ పాడేలాలి, తను తోడే ఉంటే రోజు దీపావళి, మా ఇద్దరి స్నేహం వర్ధిల్లాలని దీవెనలివ్వాలి. వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లగా రమ్మంట, చిన్నారి పాప పొన్నారి పాప తోడుండి పొమ్మంట. ఈ అదే విధంగా ఇంకొక పాట కూడా పాడదాం అనుకుంటున్నాను. అదేంటిదంటే అదే పిల్ ఏంటిది నితిన్ సినిమా, నితిన్ సినిమాలో ఒక పాట పాడదాం అనుకుంటున్నా. బుగ్గ గిల్లి బుగ్గ గిల్లి వెళ్ళిపోకే బుజ్జి తల్లి, మన కథ షురు కానివే, ఓ కళ్ళు నిన్ను చూసేసాయే, నవ్వు నీది నచ్చేసిందే, నీకోసం ప్రాణం పెట్టైనా అరే చిన్నదానా నీకోసం, ఏ చిన్నదానా చిన్నదానా నీకోసం, అరే చిన్నదానా నీకోసం, ఏ చిన్నదానా చిన్నదానా నీకోసం. అరరే అమ్మాయో నడుమే సన్నాయో, నిన్ను చూసి కొట్టుకుంది నాడి, తీయని పాపిడి పుల్లని మామిడి, ఏది ఇష్టం పిల్ల నువ్వే సల్లడి. ఓ సింగారి సింగారి రావే చేద్దాం సవారి, ఎత్తు బలమని ఉన్న కన్యాకుమారి, తవిస్తానికే బల్లారి. అరే చిన్నదానా నీకోసం, ఏ చిన్నదానా చిన్నదానా నీకోసం, అరే చిన్నదానా నీకోసం, ఏ చిన్నదానా చిన్నదానా నీకోసం. బుగ్గపై చుక్కని దిష్టికే పెట్టనా, నువ్వేసే లంగా పైనే ఓని, గుండెలో రైలింజన్ కూ అంటూ కూసిందే, సిగ్నలే ఇచ్చే గిన్నె కోడి. గుంటూరో నెల్లూరో ఎల్దాం రావే ఏలూరో, పట్టలింక ఎక్కేసాక నువ్వే నా జోడి, నీకోసం అవుతానే మోడీ. అరే చిన్నదానా నీకోసం, ఏ చిన్నదానా చిన్నదానా నీకోసం, అరే చిన్నదానా నీకోసం, ఏ చిన్నదానా చిన్నదానా నీకోసం. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు పాటలు ఎలా ఉన్నాయో విని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. Thank you.